హాయ్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు రెసిపీ వామన్నం. అది ఎలా చేయాలో చూద్దాం పదండి. ముందుగా ప్యాన్ పెట్టుకుని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక ఎండుమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోండి. కారం ఇష్టపడే వాళ్ళు రెండు పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోండి. టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకోండి. దాంట్లోనే ఒక టేబుల్ స్పూన్ వామ్ వేసుకుని ఫ్రై చేసుకోండి. మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఆ స్మెల్ రాగానే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న రైస్ వేసుకుని ఫ్రై చేసుకోవడమే. దీంట్లోకి చిటికెడు పసుపు కూడా వేసుకోండి. రైస్ని మనం ముందుగానే కుక్ చేసుకుని దీంట్లో వేసేసుకోవడమే. ఇది టిఫిన్గా, లంచ్గా కూడా తినొచ్చు. దీనివల్ల డైజెషన్ అనేది చాలా బాగుంటుంది. ఇలాంటి రెసిపీస్ కోసం రోటి పచ్చడిని సబ్స్క్రైబ్ చేయండి. పైన కొంచెం కొత్తిమీర జల్లుకుంటే చాలా బాగుంటుంది. దీన్ని మనం టూ మినిట్స్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఎప్పుడైనా Leftover rice మిగిలితే కనుక ఇలా ట్రై చేయండి ఈసారి. ఏమైనా రెసిపీ రికమెండేషన్స్ ఉంటే కమెంట్ చేయండి. Thank you.